Hi friends, welcome to my channel Sridivya vlogs. ఈ వీడియో వచ్చేసి నేను చికెన్ దమ్ బిర్యానీ చేశాను. చూడండి, ఈజీగా నేను చికెన్ దమ్ బిర్యానీ అనేది ముస్లిం స్టైల్లో అయితే నేను చేశాను. ప్లీజ్ నా వీడియో కనుక మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. ఓకే, చూడండి, ముందుగా నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నేను కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చిలు అయితే తీసుకున్నాను. చూడండి, ఒక 5 పచ్చిమిర్చి తీసుకుని నేను చిన్నగా ఆఫ్ చేసి దాన్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. పుదీనా కూడా చక్కగా సన్నగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుని నేను ఆ మూడు కూడా మిక్సీ జార్లో వేసేసి మిక్స్ పట్టేసేస్తాను. చూడండి, నేను ఒక అర కేజీ అంటే 500 గ్రాములు నేను చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ నేను ఎలా చేశానో లింక్ ఉంది చూడండి. ఒక స్పూనున్నర కారం, పసుపు, కారం, దాంట్లోనే కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి దాంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 స్పూన్స్ పెరుగు, పుదీనా, మిర్చి, కొత్తిమీర పేస్ట్ చేశాను కదండి, ఆ పేస్ట్ కూడా దాంట్లో వేసేసి నేను మొత్తం కూడా కలిపేసి పెట్టుకుంటాను. మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మిక్స్ అయిన తర్వాత దీంట్లో నేను కొంచెం ఒక బద్ద నిమ్మరసం అయితే పిండుతున్నాను. కాయలో అరసకం నిమ్మరసం అయితే పిండేస్తున్నాను. పిండేసి దీంట్లో ఒక అరగంట నేను ప్లేట్ పెట్టేసి పెట్టుకుంటాను. చూడండి, బిర్యానీ రైస్ 2 గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను రైసు. చూడండి, నేను బిర్యానీ రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒక 3 సార్లు వాష్ చేసి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చూడండి, నేను ఏ గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నానో దాంతో 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకుని నేను బిర్యానీ దినుసులు అయితే నేను బియ్యంలో అయితే వేసేస్తున్నాను. ముందుగానే అన్నీ కూడా దాంట్లో వేసి ఉంచుకోవాలి. బిర్యానీ దినుసులు అయితే వేసేసాను. ఒక స్పూన్ సాల్టు, 2-3 పచ్చిమిర్చిలు, కొంచెం నెయ్యి కూడా 2 స్పూన్లు 3 స్పూన్లు అయితే వేస్తున్నాను.
నెయ్యి వేసిన తర్వాత దీంట్లో నేను కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకొని నేను ఒక అరగంట చికెన్ ఉడకబెట్టుకునే వరకు కూడా నేను ఇది అలా పెట్టుకుంటాను. ఒకసారి కలుపుకొని చికెన్ ఉడికే వరకు, మన కూర రెడీ అయ్యే వరకు నేను అది అలా ఉంచుకుంటాను. అలా ఉంచిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నెలో నేనైతే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చూడండి, నేను తగినంత నెయ్యి అయితే వేసాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను, నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ కూడా నెయ్యిలో వేపేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. బిర్యానీకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. దాన్ని ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా మాడకుండా వేపుకోవాలి. చూడండి, నేనైతే చక్కగా వేపుకున్నాను. చూడండి, ఆ కలర్ వచ్చే వరకు కూడా వేపుకొని నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చూడండి, దాంట్లో ఉన్న నెయ్యి అంతా కూడా దాంట్లో చక్కగా దాంట్లోనే ఉంచేసేలాగా పిండేసి మనం ఆ ముక్కలు అనేది వేరే గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, నేను దాంట్లో ఇంకా కొంచెం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి కొంచెం వేడైన తర్వాత చికెన్ ముక్కలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ముక్కలు అయితే వేసేసి చక్కగా ఉడికించుకుంటాను దాంట్లో. చూడండి, దాని మీద మూత పెట్టేస్తే చక్కగా మనకి చికెన్ ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుంది వాటర్తో. నేనైతే ఇంకా ఏం వాటర్ అయితే పోయట్లేదండి. చూడండి, చక్కగా ముక్క అనేది మెత్తగా ఉడికిపోయింది. చూడండి, నేను పక్కనే రైస్ కూడా పెట్టేసుకున్నాను. రైస్ చూడండి, రైస్ అయితే చక్కగా 75% ఉడికిపోయింది. మన మెతికి పట్టుకుంటే చక్కగా ఇరిగేలాగా ఉండేటట్లు మనం రైస్ వండుకోవాలి. కర్రీ కూడా చక్కగా అయిపోయింది.
కలుపుకుంటూ చక్కగా కర్రీ అనేది చక్కగా గ్రేవీతో రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని కర్రీ అయితే పక్కకు తీసేసుకున్నాను. తీసుకుని వేరే గిన్నె తీసుకుని వేరే గిన్నెలో ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. కింద అడుగంటకుండా మనకి చక్కగా పొడి పొడిగా రావాలంటే గిన్నెలో మనం ఒక 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చూడండి, నేను ఆయిల్ వేసి నేను ఉడికించుకున్న రైస్ని అయితే దాంట్లో వేసేస్తున్నాను. రైస్ చికెన్ కూడా చక్కగా నేను దాంట్లో వేసేస్తాను. రైస్ సగం అయితే ఫస్ట్ వేస్తాను. చూడండి, సగం రైస్ వేసి నేను దానిపైన చికెన్ కర్రీ వండుకుని వేరే వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఆ చికెన్ కర్రీ అయితే నేను దానిపై కొంచెం వేసేస్తున్నాను. ముందుగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్న ఆనియన్స్ కూడా నేను దాంట్లో కొంచెం వేసేసి ఫస్ట్ పైన కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసి మనకి కలర్ఫుల్గా రావాలంటే కొంచెం ఫుడ్ కలర్ అండి, నేను ఆరెంజ్ కలర్ కలర్ తీసుకున్నాను. తీసుకుని నేను చికెన్ కర్రీ అయితే దానిపైన కొంచెం వేసేస్తున్నాను. అంతా కూడా వేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం రైస్ అయితే ఉంది, ఆ రైస్ దాని మీద వేసేసి దాని మీద కూడా ఇంకా కొంచెం కర్రీ అయితే వేసేసి నేను మగ్గనిచ్చుకుంటాను. ఆ కొంచెం ఉన్న తడి కూడా చక్కగా మగ్గిపోయి మనకి రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది.
చూడండి, చక్కగా రైస్ అంతా కూడా వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు నేను కర్రీ కొంచెం ఉందండి, ఆ కర్రీ కూడా వేసేసి మొత్తం కూడా వేసేసి చక్కగా అంతా కూడా ఒకసారి చూసుకుని దాని మీద ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లో వేపుకున్న ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం ఫుడ్ కలర్. చూడండి, నేను ఆ వాటర్ అంతా కొంచెం మగ్గే వరకు అయితే నేను ప్లేట్ అయితే పెట్టాను. ప్లేట్ కన్నా ఒక దాని మీద ఒక కవర్ కానీ లేదా గోధుమ పిండి కానీ లేదా క్లాత్ కానీ పెట్టుకోవచ్చు. నేను మెత్తటి క్లాత్ అయితే పెట్టుకున్నాను. మెత్తటి క్లాత్ పెట్టుకుంటే ఆవిరిపోకుండా చక్కగా మగ్గిపోతుంది. చూడండి, చక్కగా అయిపోయిందండి, తీసేసుకున్నాను. చూడండి, చక్కగా బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో కనుక మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. చాలామంది కూడా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, చక్కగా ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీ అనేది నేను చికెన్ దమ్ బిర్యానీ అనేది నేను రెడీ చేశాను. చూడండి, ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది మనకి. ఇంతేనండి, చాలా సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ. ఓకేనండి, thank for.